Back to news. Telangana సర్కార్ రాబడి పెంచుకునే పనిలో పడింది. రాష్ట్రంలో భూముల ధరల పెంపుపై కసరత్తు చేస్తోంది. కొత్త మార్కెట్ విలువ అమలు చేయడం ద్వారా రాబడి పెంచుకోవాలని చూస్తోంది కాంగ్రెస్ సర్కార్. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువను సవరించేందుకు ప్రభుత్వం ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 1 నుంచి కొత్త మార్కెట్ విలువలు అమలు కానున్నాయి. తెలంగాణలో ఆగస్టు 1 నుంచి కొత్త మార్కెట్ విలువలు అమలు కానున్నాయి. వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, స్థిరాస్తుల కొత్త రిజిస్ట్రేషన్ల ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. క్షేత్రస్థాయిలో విలువను అంచనా వేసేందుకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కార్యాచరణ ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల వారీగా మార్కెట్ విలువల సవరణపై మార్గదర్శకాలను జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా revenue, Panchayati Raj, survey, land records, పురపాలక శాఖ నుంచి సహకారం తీసుకోవాలని సూచించారు అధికారులు. ఈ నెల 18న అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలతో